ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువుని శిలువ దీక్షా పరులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమల ధ్యానములలో నలభై రోజులకు గాను ఈ చివరి వారంలో మట్టల ఆదివారం నుండి పరిశుద్ధ వారం ప్రారంభమైనది. కావున నేటి పరిశుద్ధ సోమవారము ముప్పై ఐదవ దినమునకు యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన ఏడు మాటలకు గాను మూడు నాలుగు మాటల వివరములను మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు చెప్పిన శిలువ ప్రసంగాల వివరాలు విందాము. వినండి, ధ్యానించండి. ధ్యాన శక్తిని స్థితిని కలిగి ఉండి దేవుడిచ్చే విజయము, ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు, స్వస్థతలు నూరంతలుగా పొందుదము గాక. ఆమెన్. అందరికీ మరనాత.
మూడవ మాట వివరము. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనముల వరకు.
మూడవ మాట. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిలుచుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆమేన్.
ప్రార్థన. యేసు ప్రభువా, మిక్కిలి ప్రేమగల సమీపస్తులతో సిలువ మీద నుండి మాట్లాడిన ప్రభువా, స్తోత్రము. నీవు మాట్లాడిన మిక్కిలి ప్రేమగల మాటల నిమిత్తమై నీకు వందనములు. మిక్కిలి ప్రేమగల వారితో మిక్కిలి ప్రేమగల నీవు మిక్కిలి సమీప వాక్యములు చెప్పినందున నీకు వందనములు. నేడు ఈ చిన్న ప్రేమ చరిత్ర ద్వారా మాకు మీ సందేశము అనుగ్రహించుము. ఆమేన్. విశ్వాస ప్రియులారా, ఈవేళ యేసు ప్రభు ఇద్దరితో మాట్లాడుట చదువుకున్నాము. ఇది వరకు అనగా నిన్న మొన్న ఇద్దరితో మాట్లాడినారు. మొదటిగా మొదటి మాటలో పరలోకపు తండ్రితో, రెండవదిగా రెండవ మాటలో భూలోకమందు అవిశ్వాసిగా ఉండి సిలువ మీద విశ్వాసిగా మారిన వానితో మాట్లాడినారు. ఈవేళ తల్లితో శిష్యునితో మాట్లాడినారు. తక్కిన శిష్యులు తోటలో నుండే దూరముగా పారిపోయినారు గనుక దూరస్తులైనారు. కొండ మీద కొందరు స్త్రీలు దూరముగా నిలువబడి ఏడుస్తున్నారు. అయితే ఇద్దరు మాత్రమే సిలువకు దగ్గరగా నిలువబడి ఉన్నారని వ్రాయబడినది. వారు ఎవరనగా తల్లి మరియు శిష్యుడు. తల్లితో ప్రభు చెప్పిన మాట, అమ్మ నీ కుమారుడు. శిష్యునితో చెప్పిన మాట, ఇదిగో నీ తల్లి. మొదటి ప్రార్థన. యేసు ప్రభువా, నిన్ను కన్న తల్లిని, నీవు ప్రేమించిన శిష్యుని నీ మరణావస్థ యందు జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు గనుక నీకు వందనములు. నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుము అని అడిగిన శిష్యుడైనా విశ్వాసిగా మారిన నేరస్తుని నిజముగా జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు.
ఈవేళ తల్లిని శిష్యుని జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు. శ్రమకాల చరిత్రలో అనగా మేము నిన్ను జ్ఞాపకం చేసుకునే ఈ కాలంలో అనగా నేటి సాయంకాలము మేము చేయు ఆరాధనలో మమ్మును జ్ఞాపకం తెచ్చుకునుము. నీవు జ్ఞాపకమునకు తెచ్చుకున్నావనే సంతోషము ఆ నేరస్తునికి, తల్లికి, శిష్యునికి కలిగించినట్లు మాకును నేటి దినమందు నీ ఆరాధన సంతోషము కలిగించుము. ఆమేన్. మొదటి సంగతి తల్లితో మాట్లాడెను. రెండవ సంగతి శిష్యునితో మాట్లాడెను. మూడవదిగా తల్లి యొక్క కాపుదల, పోషణ విషయము ఏర్పాటు చేసెను. నాలుగవది తాను ప్రేమించిన శిష్యునికి ఒక పనిని అప్పగించెను. ఐదవది యేసుప్రభు తన స్వకీయుల యొద్దకు వచ్చెను, గాని ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదని వ్రాయబడినది. అయితే ఈ సిలువ యొద్ద ఆయనను అంగీకరించిన ఇద్దరు స్వకీయులు సంగతి వ్రాయబడినది. ఆయనను అంగీకరించిన నేరస్తుని గురించి కూడా వ్రాయబడి ఉన్నది. ఆరవదిగా తన అనే మాటకు అర్థము తన తల్లి, అది స్వకీయులకు సంబంధించిన మాట. ఏడవదిగా ప్రేమించిన శిష్యుడు. ఈ ఏడు సంగతులు ఈ మూడవ మాట యందు గలవు. రెండవ ప్రార్థన. యేసు ప్రభువా, నీ వారిని నీవు మరిచిపోలేదు కాబట్టి నీకు వందనములు. బంధుత్వమును మరువలేదు, జ్ఞాపకమునకు తెచ్చుకున్నావు. నేరస్తుడు నీ బంధువుడు కాదు, అయినను విశ్వాసమును బట్టి అతడు కూడా నీ బంధువే, అభిమానమును బట్టి కూడా నీ బంధువే. అలాగుననే నేడు మేము నీ తల్లి వలె నీ బంధువులమే. శిష్యుని వలె కాకపోయినా విశ్వాసం వల్ల మేము కూడా నీ బంధువులము, నీ స్వకీయులము. గనుక నీవు నీ తల్లితో అమ్మ అని మాట్లాడినట్లు మాతోనూ పరిశుద్ధాత్మ ఆత్మతో సహవాస భాగ్యము గల ఆదరణ మాట మాట్లాడుము. ఆ నీ మాట మాకు వినిపించుము, ఆదరణ కలిగించుము, సంతోషపెట్టుము. విచారంతో ఉన్న వారిని సంతోషపెట్టినట్లు మా కష్టములను బట్టి విచారంలో ఉన్న మమ్మును కూడా ఆదరించుము. ఆమేన్. మూడవ ప్రార్థన. యేసు ప్రభువా, నీ తల్లి కొరకు పోషణ ఏర్పరిచితివి, మాకును అటి సదుపాయం ఏర్పరిచినావు. ఇక ముందుకు కూడా మా విషయమై పోషణ ఏర్పరచుచుందువని నమ్ముచున్నాము. యేసు ప్రభువా, నీ శిష్యునికి ఒక పనిని అప్పగించినావు, అలాగుననే మాలో ప్రతి వానికి ఒక పనిని అప్పగించుము. అప్పుడు అప్పగించినావు గనుక ఇకను అప్పగిస్తావు. ఆ పని నమ్మకముగా చేయుటకు శక్తి కూడా మాకు ఇస్తావు గనుక నీకు అనేక వందనములు. పోషణ పనిని పనిచేయవలసిన శక్తిని దయచేయవలనని వేడుకుంటున్నాము. ఆమేన్.
నాలుగవ ప్రార్థన. యేసు ప్రభువా, నీ తల్లిని చూచి ఎవరైనా నీ కుమారుడు ఏమి చెప్పినాడని అడిగినప్పుడు ఆఖరు మాట సంతోషముతో చెప్పును. యోహానును నీకేమి చెప్పెను అని ఎవరైనా అడిగితే సంతోషముతో చెప్పును. ఓ యేసు ప్రభువా, నీవు చనిపోయేటప్పుడు చెప్పిన మాటలు ఏడును సంఘము కొరకే, ఏడు మాటలు మీ కొరకే. మీ ప్రభు చనిపోయినప్పుడు మీ సంఘమునకు చెప్పిన మాటలేవి అని అడిగితే ఈ ఏడు మాటలే మిక్కిలి సంతోషంతో చెప్పుకొనగలము. అట్టి ధన్యత మాకు దయచేయము. క్షమించే ప్రార్థన, మోక్షంలోనికి తీసుకొని వెళ్ళే ప్రార్థన, భూలోకంలో ఉన్నప్పుడు మా పోషణ కొరకై ప్రార్థన, మా పని కొరకు ఏర్పాటు చేసిన సంగతి, ఇవి అన్నీ మేము తలంచుకొని ఇతరులకు నేర్పే ధన్యత అనుగ్రహించుము. ఆమేన్. ఐదవ ప్రార్థన. యేసు, నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను ప్రేమించినావు. యేసు ప్రభువా, తల్లి ప్రేమ ప్రేమనిన శిష్యుని ప్రేమ రొమ్మున ఆనుకున్న ప్రేమ, ఈ ఇద్దరిది గొప్ప ప్రేమ. అందుచేత అందరూ దూరముగా ఉంటే వారిద్దరూ సిలువ దగ్గర నిలవబడి ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. ఓ తండ్రి, వారిరువురికి నీ మీదనున్న ప్రేమ అట్టిది. అటువంటి ప్రేమ మాకును దయచేయము అని వేడుకుంటున్నాము, నమ్ముచున్నాము. నీకు వందనములు. ఆరవ ప్రార్థన. యేసు ప్రభువా, క్షమించమని నీవు పలికినప్పుడు పైకి చూచినావు, దొంగతో మాట్లాడినప్పుడు ప్రక్కకు చూచినావు. అయితే ఈవేళ క్రిందకు చూస్తున్నావు. అక్కడ నీ తల్లి, నీ శిష్యుడు ఉన్నారు. ప్రభువా, మేము ఇంకా భూమి మీదే ఉన్నాము, ఈ నేల మీదనే ఉన్నాము, ఇంకా పరలోకమునకు రాలేదు. మేము నీ యొద్దకు వచ్చే వరకు మేము నేల మీద ఉన్నంత కాలము మమ్మను చూస్తూ ఉండుము అని నీ వాక్యంలో వ్రాయబడి ఉన్నది. వారిద్దరి తట్టు చూచినావు అని వ్రాయబడి ఉన్నది. మా తట్టు కూడా బ్రతుకు కాలమంతా చూడుము, మాకు చెప్పవలసిన మాటలు కూడా చెప్పుము. నీకు వందనములు. ఆమేన్. ఏడవ ప్రార్థన. యేసు ప్రభువా, వారిద్దరూ నీ దగ్గర నిలబడ్డారు. మేము కూడా ఈ మందల కాలంలో, ఈ పరిశుద్ధ వారంలో నీ దగ్గర ఉండే భాగ్యము దయచేయము. సిలువ దగ్గర ఉంటే భాగ్యము దయచేయము. గుడిలో ఉన్న దేవా, ఆలయంలో ఉన్న, ఇంటిలో ఉన్న, బయటనున్న, ఎక్కడ ఉన్నా నీ దగ్గర ఉండేటట్లు, వారి వలె నీ దగ్గర ఉండేటట్లు, నీ పాదముల దగ్గరే, నీ సిలువ దగ్గరే, నీ సన్నిధిలోనే ఉండేటట్లు మమ్మను నీ ప్రేమ చేత నీ తట్టు త్రిప్పుచునే ఉండుము. ఒకరు మర త్రిప్పుచున్నట్లు నీవు మమ్మను నీ దగ్గరకు త్రిప్పుకొనుచూ ఉండుము. నీకు వందనములు. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, తల్లి ప్రేమ, శిష్యుని ప్రేమ, నీ ప్రేమ, నేరస్తుని ప్రేమ రేపు సాయంకాలం వరకు మేము ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ తలంచుకొని నిన్ను వందించే శ్రద్ధ దయచేయము. నేటి ఆరాధన అంతా, ధ్యానమంతా అంగీకరింపమని వేడుకుంటున్నాము.
మరియు ఈ రాత్రి నీ దూతలను మా యొద్ద కావలిగా నుంచి సుఖనిద్ర కలుగునట్లు ఈ నాలుగు దినములైన అట్టి ప్రేమను జ్ఞాపకం చేయుము. ఆమేన్.
తల్లికి నొక సంరక్షకుని నీతి ఎల్లరకు మాదిరి కనపరచినావా. తల్లికి సృష్టికర్తవై ప్రేమ తనయుండవై గౌరవించియున్నావా. ఏడు మాటలు పలికినావా.
నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఐదవ వచనము.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఐదు నుండి నలభై ఆరు వచనముల వరకు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ఆమెన్. దేవుడు తన వాక్యం దీవించునుగాక.
ప్రార్థన. యేసు ప్రభువా, నీ బాధ ఎంత గొప్పదో మనుషులు గ్రహించలేరు. అంత గొప్ప శ్రమ మా నిమిత్తమై సహించినావు. మా మీద నీకున్న ప్రేమ అంత ఎక్కువై ఉన్నది. మేము గ్రహించగలిగినంత గ్రహించే శక్తిని మాకు దయచేసి నీ ప్రేమ యొక్క లోతును మాకు తెలియజేయము. వాటిని బట్టి గాఢమైన కృతజ్ఞత ఏర్పడినట్లు నేడు కూడా వర్తమానము దయచేయము. నా దేవా నా దేవా, నీవు నన్ను ఎందుకు చెయ్యి విడిచినావు? ఇందులో ఆరు సంగతులు ఉన్నవి. నేటి వాక్యంలో ఉన్న ఆరు సంగతులను బట్టి ఆయనకు కలిగి ఉండిన బాధ ఎంత గొప్పదో అది ఏడవ సంగతి అయి ఉన్నది. మొదటి వాక్యంలో ఆయన దైవత్వం కనబడుచున్నది. ఈ వాక్యంలో ఆయన మనుష్యత్వము కనబడుచున్నది. మొదటి ప్రార్థన: యేసు ప్రభువా, నీ క్షమాపణ కార్యం వల్ల నీవు కేవలము దేవుడివై ఉన్నావని తెలిసిపోయింది. నేటి వాక్యమును బట్టి నీవు పూర్తిగా దేవుడవే కాక కేవలము మనుషుడవే అని తెలిసింది. నీవు దేవుడవు కాకపోతే క్షమించవు. నీవు మనుషుడవు కాకపోతే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచినావు అని అనవు. మనిషివి గనుక అన్నావు. ఆ నీ బాధ గ్రహించుటకు మా తెలివి చాలదు. అంత గొప్ప శ్రమ సహించినావు గనుక నీకనేక వందనములు. రెండవ ప్రార్థన: యేసు ప్రభువా, మనుషుడుగా నీవు పడిన శ్రమల ఎదుట మా శ్రమలు ఏ పాటివి?
మాకు శ్రమలు వచ్చినప్పుడు నీ శ్రమలు తలంచుకొని ఆదరణ పొందుదుము. నీకు వచ్చిన శ్రమల వంటి శ్రమలు విశ్వాసులకు కూడా రావచ్చును, కానీ అంత అధికమైన శ్రమలు రావు. వస్తే విశ్వాసుల సహితము నాశనము కావలసినదే. నీవు సహించినావు, దైవత్వముతో సహించలేదు, కేవలము మనుష్యత్వముతోనే సహించినావు. కాబట్టి నీకు అనేక వందనములు. నీవు సహించకపోతే మేము సహించలేము. మేము సహించవలసి వస్తే మాకు నిత్యనాశనమే. అందుచేత అంత బాధ మాలో ఎవరికిని కలుగనియ్యవు. కాబట్టి నీకు వందనములు. ఆమేన్. మూడవ ప్రార్థన. యేసు ప్రభువా, గొప్ప వ్యాధి సహించలేని బాధతో ఊపిరాడని ఒక మనుష్యుడు కెవ్వున కేక వేసినట్లు నీవు నా దేవా నా దేవా అని కేక వేసినావు. ఎంత బాధ లేకపోతే అంత కేక వేయగలవు? ప్రభువా, అనేక వందనములు. క్షమించే శక్తిని మొదటి మాటలో కనబడేటట్లు చేసిన నీవు ఈ మాటతో సహించే శక్తిని నరశరీరముతో కనబర్చినావు. కాబట్టి నీకు వందనములు. నాలుగవ ప్రార్థన. యేసు ప్రభువా, మొదటి మాటలో నీవు దేవుని వరుసలో ఉన్నావు, అందుచేతనే తండ్రి అని పిలిచినావు. ఈ మాటలో నీవు మనుషుని వరుసలో నిలువబడి ఉన్నావు, అందుచేతనే నా దేవా అన్నావు, నా తండ్రి అని అనలేదు. కాబట్టి నీకు వందనములు. ఎందుకంటే మనుషుల వరుసలోనికి దిగిపోయినావు. సింహాసనం మీదనున్న దేవుని వరుసలో నుంచి భూమి మీదనున్న పాపాత్ముని యొక్క వరుసలోనికి దిగివచ్చినావు. కాబట్టి నీకు వందనములు. ఐదవ ప్రార్థన. యేసు ప్రభువా, లోకంలో పాపం ప్రవేశించినది గనుక ఎంత భక్తుడైనా ఇటు బాధను సహించలేడు. సహించగలిగిన దానికంటే ఎక్కువ బాధ మాకు రానియ్యవు అని వ్రాయబడి ఉన్నది. అయితే మేము సహించి ఉన్న దానికంటే, మేము సహించగలిగినటువంటి బాధ కంటే నీవు ఎక్కువ సహించినావు గనుక నీకు వందనములు. ఆరవ ప్రార్థన. యేసు ప్రభువా, ఆరు బాణలు నింపించినట్లు మా హృదయంలో కృతజ్ఞతతో నింపబడినప్పుడు, ద్రాక్షారసము త్రాగినప్పుడు ఉన్నంత తాగినవి మీ హృదయంలో కృతజ్ఞతతో కనబడును. ఆ బాధకు సమానమైన మన కృతజ్ఞత చాలదు. నా దేవా నా దేవా అని వేసిన కేకకు సమాధానముగా మా కృతజ్ఞత చాలదు. అయినను స్వల్పమైనప్పటికీ మా కృతజ్ఞత నీకు సంతోషము, నీవు మెచ్చుకొనున్నటువంటిది గనుక నీకు వందనములు. ఆయన ఎంతవరకు బాధపడినో అంతవరకు స్తుతించలేము, కానీ మనసుది కూడా ఆయనకు ఒక రకమే. బోధ.
యేసు ప్రభు యొక్క అవతారం నుండి అవతారము లేనే లేదు. ఆయన బోధ యొక్క సారం నుండి సారము మరి ఒకటి లేదు. ఆయన అద్భుత కార్యముల వంటి అద్భుతాలు లేనే లేవు. ఆయన మరణము వంటి మరణము లేనే లేదు. ఆయన బాధ వంటి బాధ లేనే లేదు. కాబట్టి ఆయనకు వందనములు చేయవలెను. ఎన్ని వందనములు చేసినా ఆయన బాధకు సమానము కాదు. ఆ బాధ లోకంలో ఉన్న పరమ భక్తులలో గొప్పవాడైన మనుషుడు కూడా సహించలేడు. పాపం లేని దేవదూతలు కూడా సహించలేరు. గనుకనే వారికి ఈ బాధ రాలేదు. ఎందుకంటే లోకంలో ఉన్న మనుషులందరి పాపాలు బాధలు ప్రభువు మీద వేయబడినవి. దూతలే సహించే పని అయితే కోట్ల దూతలు వచ్చి సహింపులో పాలు పొందుదురు. అంత గొప్ప శ్రమ కలిగినది. సిలువ మోస్తూ తూలిపోయినాడు. అందుకే ఒక మనిషికెత్తిరి సిలువ పైన శ్రమ అసాధారణమైన శ్రమ. అది బల్లెపు పోట్ల కంటే ఎక్కువ పోటు, మేకుల పోట్ల కంటే ఎక్కువ పోటు, ప్రక్కపోటు కంటే ఎక్కువ పోటు. అందుకనే వర్ణించుటకు ఏ కవీశ్వరునికి చేత కాదు. ఫలానా బాధ లేదు అని అనడానికి లేదు. అందుకనే దేవుని కుమారుడని చెప్పగలము. దేవుని కుమారుడు దైవశక్తితో కాక పాపం లేని మనుషుని శక్తితో సహించెను. దైవశక్తితో సహించిన మనిషి నీరసముగా మాట్లాడును. గాని ప్రభువు పాపం లేని మనిషి శక్తి వల్ల సహించెను. దైవశక్తి అయితే అది బాధే కాదు. మనిషి శక్తితో అంత గొప్ప శ్రమను అనుభవించెను. లోకము గ్రహించినా గ్రహించకపోయినా మనము కొద్దిగా గ్రహించుచున్నాము. అందుకనే హృదయమును నింపుకొని వందనములు చెప్పుకుంటున్నాము. ఇట్టి బాధ మీదే ప్రార్థనలో కల్పించి చేయండి. ఇలాగ కృతజ్ఞతాస్తుతులు చెల్లించగల అంతరంగమును వరుడు ఈ శ్రమకాల ముగింపు దినములలో మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.
నరుడవు కాకున్న ఎడల దేవ నన్నేలా విడచితి వని అడిగినావా? నరుడవును దేవుండవోను గాన నా పూర్ణ రక్షకుడవని రుజువైనావా? ఏడు మాటలు పలికినా.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత.